నా ప్రేమ కాలాన్ని తిరగరాసిన ప్రేమ కథ అనుకున్నాను. కలలా చెదిరిపోతుందని కలలో కూడా ఊహించలేదు. గుండెల నిండా నింపుకున్నాను. గుండెను చీలుస్తూ మాటలతో గాయాలను చేస్తావనుకోలేదు. నీపై ఆరాధన మనసంతా అల్లుకుంది. అవమానాలతో తీగలను వేళ్ళతో సహా పెకిలించి వేస్తున్నావా? అనుక్షణం నీ ఊసులనే నెమరు వేసుకునే నా ప్రేమ ప్రేమే కాదని ఉచ్చులో బిగిస్తూ చిత్తుగా ఓడిపోతోంది. హృదయమంతా రుధిరమవుతోంది. మనసు మసకబారుతోంది. ఊపిరి ఆగిపోయేలా ఉంది. నిన్ను విడిచి బ్రతకలేను. నా ప్రేమను నిరూపించుకోలేను. కాలానికి వదిలేయలేను. కళ్ళ ముందు ఉండలేను. నా ప్రాణం, నా ఊపిరి, నా ఉనికి, నా శ్వాస, నా సర్వస్వం నీవే అయిన నీకు నేను ఒక జ్ఞాపకంలా మిగిలిపోతున్నాను.